ఈ వీడియోలో humic acid 99% organic fertilizer గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ humic యాసిడ్ భూమికి మరియు మొక్కలకు ఎలా ఉపయోగపడుతుంది, పంటల్లో దీని ఉపయోగం ఏంటి, ఇది ఎక్కడ దొరుకుతుంది, దీన్ని ఒక ఎకరానికి ఎంత వాడాలి, దీని ధర ఎంత అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే వ్యవసాయ సంబంధిత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వెళ్తే మహతి ఈకోటెక్ కంపెనీ వారి ప్రోడక్ట్ అయిన humic acid 99% organic product ఇది మనకు పొడి రూపంలో దొరుకుతుంది. ముందుగా humic యాసిడ్ అంటే ఏమిటో చూద్దాం. humic యాసిడ్ అనేది గనుల రూపంలో లభ్యమవుతుంది. ఇది చాలా సంవత్సరాల నుండి కుళ్ళిన మొక్కలు, జంతు పదార్థాల నుండి ఏర్పడే ఒక సేంద్రియ ఎరువు. ఈ గనులు ఎక్కువగా చైనా మరియు జపాన్ దేశాలలో వీటి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఈ గనులను కొన్ని ప్రైవేట్ కంపెనీలు కొన్ని వేల క్వింటాలలో తీసుకొని వాటిని ప్రాసెస్ చేసి బయో ప్రోడక్ట్ల కింద humic యాసిడ్ పేరుతో మార్కెట్లో అమ్మడం జరుగుతుంది. humic యాసిడ్ 4 రకాలుగా మనకు అందుబాటులో ఉంటుంది. 1 పౌడర్ రూపంలో, 2 గ్రాన్యువల్స్ రూపంలో, 3 షైనీ ఫ్లేక్స్ రూపంలో, 4 లిక్విడ్ రూపంలో అందుబాటులో ఉంటాయి. రైతులు ఎక్కువగా పౌడర్ రూపంలో ఉన్న లేదా షైనీ ఫ్లేక్స్ని ఎక్కువగా తమ తమ పంటల్లో ఉపయోగిస్తారు. ఇప్పుడు humic యాసిడ్ ఉపయోగాలు చూద్దాం. humic యాసిడ్ అనేది కుళ్ళిన మొక్కలు, జంతు పదార్థాల నుండి తీసిన ఒక సేంద్రియ పదార్థం. ఇది నేల నిర్మాణాన్ని ఆరోగ్యంగా ఉంచి భూమిలో నీటి నిల్వలను పెంచడానికి మరియు పోషకాలను భూమి నుండి మొక్కలకు అందించడంలో ఇది చాలా వరకు మొక్కలకు సహాయపడుతుంది. హ్యూమిక్ యాసిడ్ను ముందు నుండే మనం అన్ని పంటల్లో దుక్కి దున్నే సమయం నుండే వాడడం వల్ల humic యాసిడ్ భూమికి మరియు మొక్కలకు మేలు చేసే బ్యాక్టీరియాలని, మైక్రో ఆర్గానిజమ్స్ని భూమిలో ఎక్కువగా వృద్ధి చెందేలా చేస్తాయి. హ్యూమిక్ యాసిడ్ని వాడడం వల్ల మొక్కల వేరు వ్యవస్థ అనేది బలంగా తయారవుతుంది. దానితో పాటుగా ప్రధాన వేరు నుండి చిన్న వేరు వరకు పూర్తి స్థాయిలో వేరు వ్యవస్థని బలంగా రావడానికి ఇది ఉపయోగపడుతుంది. అదేవిధంగా మొక్కలలో మైక్రోన్యూట్రియన్స్ లోపాలు ఏమైనా ఉన్నా కానీ ఆ లోపాలను ఇది సవరించి మొక్కను ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. అలాగే మొక్కకు శక్తిని ఇస్తుంది. దీనిని మొదటి దుక్కిలో ఒక ఎకరానికి 2 కేజీల హ్యూమిక్ యాసిడ్ని వాడడం వల్ల భూమిలో కార్బన్ శాతం పెరుగుతుంది. కార్బన్ శాతం భూమిలో పెరగడం వల్ల మనం భూమికి మరియు మొక్కలకు అందించే ఏ మందులు అయినా, అనగా ఎరువులు కానీ, పురుగు మందులు కానీ, తెగులు మందులు కానీ 100% భూమి నుండి మొక్కలకు అందుతుంది.
ఇది మొక్కల పెరుగుదలకు, వేరు వ్యవస్థ బలంగా రావడానికి మరియు మొక్కల పోషకాల లోపాలని సవరించి ప్రతి ఎరువు కానీ పురుగు మందులను కానీ వాటి సామర్థ్యాన్ని పెంచి భూమి నుండి మొక్కకు పూర్తి స్థాయిలో పోషకాలను అందిస్తుంది. దీన్ని అన్ని రకాల ప్రధాన పంటలు అయిన వరి, పత్తి, మిరప, చెరకు, మామిడి మొదలైన ప్రధాన పంటల్లో, కూరగాయల పంటల్లో, పండ్ల తోటల్లో మొదలైన అన్ని రకాల పంటల్లో వాడుకోవచ్చు. దీన్ని ఒక ఎకరానికి 1 కేజీని 150 లీటర్ల నీటిలో కలిపి డ్రిప్లో వేసుకోవచ్చు, లేదా దీన్ని మట్టిలో కలుపుకొని ఒక ఎకరానికి 1 కేజీ చల్లుకోవచ్చు. వేరే ఇతర ఎరువులతో దీన్ని వాడాలి అనుకుంటే దీన్ని ముందుగా మట్టిలో కలిపి తర్వాత ఎరువులతో మిక్స్ చేసుకొని వాడుకోవచ్చు. దీని ధర ఒక కేజీ ప్యాకెట్కి 250 రూపాయల వరకు ఉంటుంది. ఇది మనకు బయట fertilizer షాప్లలో దొరకదు. దీన్ని కావాలి అనుకునే రైతులు ఎవరు ఉన్నా ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.